అందరికీ నమస్కారం అండి. భగవాన్ శ్రీకృష్ణ ఛానల్కి స్వాగతం. శ్రీనివాసుడు శిలారూపం దాల్చుట అనే ఒక మన వెంకటేశ్వర స్వామి కథను ఈరోజు మీతో షేర్ చేయబోతున్నాను. ఈ కథ శనివారంలోగా మీరు విన్నారు, చూ చూడగలిగారు, ఈ కథను వినగలిగారు అంటే మీరు అదృష్టవంతులేనండి. ఎందువల్లంటే శనివారం అనేది శ్రీనివాసుడికి ప్రీతికరం కదా. ఇక శ్రీనివాసుడు శిలారూపం ఎలా దాల్చాడు అని చెప్పి ఈ కథలో తెలుసుకుందామా? భగవంతుని మీద మనసు పెట్టి ఆ వెంకటేశ్వర స్వామిని తలుచుకొని ఈ కథని ఆరంభిద్దాం. శ్రీనివాసుడు తొండమాను నిర్మించిన ఆలయంలోకి ప్రవేశించిన తర్వాత బ్రహ్మ రెండు అఖండ జ్యోతులను వెలిగించి అవి కలియుగాంతం వరకు వెలుగుతాయని చెప్పారు. తర్వాత శ్రీనివాస, నీకు ఉత్సవాలు చేయాలని ఉంది అని బ్రహ్మ అనగానే హరిహరుడు అంగీకరించాడు. శ్రీనివాస, మిమ్మల్ని సేవించిన వారికి శుభం కలిగే విధంగా వరం ఇవ్వండి అన్నారు బ్రహ్మ. అలాగే అని ఒప్పుకున్నారు శ్రీహరి. బ్రహ్మదేవుడు తొండమానుని పిలిచి బ్రహ్మోత్సవాలకు కావలసిన వాహనాలు తయారు చేయాలని చెప్పారు. తొండమాన్ చక్రవర్తి విశ్వకర్మను పిలిచి వాహనాలు తయారు చేయమని చెప్పారు. విశ్వకర్మ చేత తయారు చేయించారు. బ్రహ్మదేవునితో తిరుమల వీధుల్లో ఉత్సవాలు శోభాయనీయంగా జరిగాయి. ఈ ఉత్సవ ఈ ఉత్సవాలకు ద్రావిడ, ఆంధ్ర, కర్ణాటక, కాంబోజ, అంగ, వంగ, కళింగ, మహారాష్ట్ర రాజ్య రాష్ట్రాల నుంచి ఎంతోమంది రాజులు కూడా వచ్చారు. బ్రహ్మ జరిపించిన ఉత్సవాలు కావున వీటికి బ్రహ్మోత్సవాలు అనే పేరు వచ్చింది. ఇప్పటికీ ప్రతి సంవత్సరం ఆశ్వీజ మాసంలో ఘనంగా జరుగుతున్నాయనుకోండి. అలాగే కొల్హాపూరులో తపస్సు చేస్తున్న లక్ష్మీ వద్దకు శ్రీనివాసుడు వెళ్ళాడు. కానీ ఆమె దర్శనం అనేది లభించలేదు. అప్పుడు ఆకాశవాణి ఇలా వినిపించింది. ఆనంద నిలయవాస, ఈ మహానగరంలో కొలువైన మహాలక్ష్మి నీకు దర్శనం ఇవ్వదు. నీవు ఇక్కడి నుండి దక్షిణంగా వెళ్ళి సువర్ణముఖి నది ఉత్తర తీరానికి వెళ్ళి అక్కడ ఈట బల్లలతో ఒక శిరస్సు నిర్మించు, ఒక సరస్సుని నిర్మించు. ఈ పవిత్ర జలాలలో దేవలోకం నుంచి తెచ్చిన బంగారు పద్మాలను ప్రతిష్ఠించు. తర్వాత పన్నెండు సంవత్సరాల పాటు మహాలక్ష్మిని ఉపాసన చెయ్యి. అప్పుడు నీ తపస్సు ఫలించి లక్ష్మి నిన్ను చేరుకుంటుంది అని ఆకాశవాణి ద్వారా వినిపించింది. వెంటనే గరుడిని అధిరోధించి ఆదివరాహ క్షేత్రానికి చేరి పుష్కరిణిలో స్నానం చేసి సువర్ణముఖి తీరం చేరుకున్నాడు.
పద్మ సరోవరం ఏర్పాటు చేశాడు. కొంతకాలానికి నిరాహారంగా, కొంత మరికొంత కాలానికి పాలు తీసుకొని బీజాక్షరాలతో శ్రీ మహాలక్ష్మి మూలమంత్రాన్ని జపిస్తూ పన్నెండు సంవత్సరాల కాలం గడిపాడు. పదమూడవ ఏట కార్తీక శుక్ల పంచమి శుక్రవారం అతి శుభ సమయంలో పద్మ సరస్సులో శ్రీనివాసుని ఎదుట సాక్షాత్కరించింది. ఆ బంగారు పద్మం వికసిస్తుండగా స్వర్ణ పద్మంలోని కర్ణిక మధ్య బంగారు రథం, దానిపైన పద్మపీఠంపై ఆసీనురాలై వజ్ర వైడూర్య మరకతహరాలు ధరించి పదహారేళ్ల యువతిగా ఆవిర్భవించింది. బేరీ నాదాలు నలుమూలలా వినిపిస్తున్నాయి. పుష్పవర్షం కురుస్తుంది. ఇన్నాళ్లకు అలకమాని తనను చేరుకోవడానికి వచ్చిన మహాలక్ష్మి మెడలో కలువమాల వేసి ఆమెను ఆలింగనం చేసుకున్నారు. ఇలా కొల్హాపూరులోని లక్ష్మి తన అంశను వీరలక్ష్మిగా అపతరించజేశారు. కొల్హాపురు కొల్హాపురం నారదుడు వెళ్ళినాడు. అతనిని చూసి లక్ష్మి, నారదా, స్వామి ఏమైనా ఇబ్బంది పడుతున్నారా అంది. అమ్మా, హరి వివాహం చేసుకున్నారు, సంతోషంగా ఉన్నారు అని చెప్పారు నారదుడు. నేనుండగా వివాహం చేసుకున్నారా అంటూ శేషాచలం వెళ్ళిందామె. నందవనంలో పద్మావతితో సంచరిస్తున్న స్వామిని చూసి విసారించెను. నివాస మందిరానికి వారు వచ్చేసరికి వేచి ఉంది. శ్రీనివాడు లక్ష్మి శ్రీనివాసుడు లక్ష్మీదేవిని చూసి నిశ్చేష్టుడైనాడు. పద్మావతి లక్ష్మిని చూసి, నీవెవరవు? దంపతులు ఉన్న చోటకు రాకూడదు అని తెలియదా అనగానే లక్ష్మీదేవి ఆగ్రహంతో, నేను ఈ శ్రీహరి భార్యను అనగా పద్మావతి వాదనకు దిగెను. స్వామి వీరి స్వామి వీరి వాదనలు వినలేక ఏడు అడుగులు వెతు వెనకకు జరిగి పెద్ద శబ్దం చేస్తూ శిలగా మారిపోయారు. ఆ శబ్దానికి ఇద్దరు వెనక్కి చూసి స్వామి శిలగా మారటం దుఃఖించారు. శిలగా మారిన స్వామిని స్వామి ఇలా అంటాడు, లక్ష్మి, రామావతారంలో రావణుడి చెరలో ఉన్న ఆ వేదవతియే ఈ పద్మావతి. నీవు అప్పుడు ఈమెను వివాహం చేసుకోమని అడిగావు. నేను ఈ అవతారంలో ఏకపత్ని వ్రతునుడు కాన కలియుగంలో చేసుకునేదను అని అంగీకరించాను. నీ కోరిక ఇప్పుడు తీర్చాను, ఇందులో ఎవరి తప్పు లేదు అనెను. అప్పుడు లక్ష్మీదేవి దివ్యదృష్టి అంతా దివ్యదృష్టితో అంతా తెలుసుకున్నది. పద్మావతిని కౌగిలించుకున్నది. తర్వాత శ్రీనివాసుడు, లక్ష్మి, నేను కుబేరుడు వద్ద ధనం అప్పు తీసుకున్నాను. నీవు భక్తులకు భాగ్యమును ప్రసాదించు. వారు కొంత ధనాన్ని భక్తితో నాకు సమర్పిస్తారు. ఆ ధనాన్ని కుబేరుడికి వడ్డీగా చెల్లించి కలియుగంతం మొత్తం చెల్లించి వైకుంఠం చేరుకుందాం.
భృగువు వల్ల అపవిత్రమైన వృక్షం నేడు పవిత్రమైనది, నీ స్థానాన్ని అలంకరించు అన్నారు. ఆనందంతో లక్ష్మీ వృక్షస్థలం చేరింది. కుడివైపు పద్మావతి చేరింది. మరలా లక్ష్మి, నీవు నా వృక్షస్థలము నుందే ఉండు, రోహలక్ష్మిగా రూహలక్ష్మిగా ఉండు. వీరలక్ష్మిగా మాత్రం పద్మ సరోవరంలో అలమేలు మంగగా భక్తులను రక్షించాలి. నేను నడిరేయి దాటిన తరువాత ప్రతి నిత్యం నీ వద్దకు వచ్చి సుప్రభాతానికి ఆనంద నిలయం చేరుకుంటాను అని శ్రీహరి పలికాడు. నారాయణుని మాట ప్రకారం అలవేలు మంగగా మంగాపురంలో పద్మ సరోవరంలో వెలసి విశ్వకర్మ నిర్మించిన ఆలయంలోకి చేరింది లక్ష్మీదేవి. వ్యూహలక్ష్మిగా శిలగా మారి శ్రీనివాసుని వక్షస్థలం చేరింది. వనవిహారానికి వెళ్ళిన పద్మావతి శ్రీనివాసులు ఎంతసేపటికి రాకపోయేసరికి గోవిందరాజస్వామితో వకుల ఆనంద నిలయానికి వచ్చి చేరింది. శిలగా మారిన శ్రీనివాసుని చూసి బాధపడుతున్న వకులను చూసి, అమ్మా, నీకు ముక్తిని ప్రసాదిస్తున్నాను, నీవు తులసీమాలవై సదా నా కంఠమున చేరి ఉండాలి అంటాడు. వెంటనే వకులామాత తులసిగా మారి స్వామి కంఠానికి చేరింది. గోవిందరాజస్వామి శిలగా మారిన శ్రీనివాసుని చూసి, సోదరా, ఎంత కొలచినా ధనరాశి తగ్గటం లేదు, ఆయాసంగా ఉంది అంటాడు. అందుకు శ్రీనివాసుడు, సోదరా, నీ చేతితో ధన రేఖలు ఉన్నాయి, నీ చేతిలో ధనరేఖలు ఉన్నాయి, అందుకే ధనం తరగటం లేదు, నీవు కొండ కింద విశ్రాంతి తీసుకో అనగానే గోవిందరాజస్వామి కొండ కిందకు వెళ్ళి కొలత పాత్ర తల కింద పెట్టి విశ్రయించి అలాగే శిలగా మారిపోయాడు. ఈ కొండ కింద ప్రదేశమే నేటి తిరుపతి. శిలగా మారిన శ్రీనివాసుడు లక్ష్మీదేవిని కొండ కింద అలివేలు మంగాపురంలో నీ అంశ నివాసం చేసుకుని భక్తులను కాపాడమని లక్ష్మికి చెప్పారు. ఆమె దివ్యదేహం ధరించి తిరుచానూరు సుఖ అంటే శ్రీ సుఖనూరు, శుకమహర్షి తపస్సు చేసిన ప్రాంతం. అందుకని అది శుకమహర్షి వ్యాస మహర్షి కుమారుడు, సర్వసంగ పరిత్యాగి, మహాజ్ఞాని, ఎక్కడా నిలవకుండా సంచరించే అవధూత. అటువంటి మహర్షిని స్థిరంగా తపస్సు చేయించి ఊరే నేటి తిరుచానూరు. ఈ శుకమహర్షి తపస్సు చేసిన ప్రాంతం శ్రీ సుఖనూరుగా పేరు తెచ్చుకుంది. ఈ పద్మ సరోవరం పద్మనాళంపై బంగారు రథంలో శ్రీహరికిని కనిపిస్తుంది.
కార్తీక శుద్ధ పంచమి శుక్రవారం తమిళ కాలమానం ప్రకారం, అంటే ఆంధ్రప్రదేశ్లో ఏర్పాటు చేయకముందు, ఆంధ్ర రాష్ట్రం ఏర్పాటు చేయకముందు అది మద్రాసు మద్రాసు రాష్ట్రంలో ఉంది కాబట్టి ఆ పంచాంగం అమలు చేయడం వల్ల వాటికి కార్తీక బ్రహ్మోత్సవాలు అని పేరు ఉంది. తన ఆవిర్భావ సమయంలో స్తుతించిన దేవతలతో శ్రీహరి అనుమతితోనే శ్రీ మహాలక్ష్మీదేవి ఇలా పలికింది. ఆమె స్వతంత్ర వీరలక్ష్మిగా వెలుగొందనుంది. కావున తిరుచానూరు తిరుచానూరులో కొలువై పద్మావతి ఆకాశరాజు కుమార్తె కాబట్టి పద్మావతి కాదు, ఈమె కొల్హాపురం శ్రీ మహాలక్ష్మి. ఇక్కడ శ్రీనివాసుడు తపస్సుకు మెచ్చి పద్మంలోంచి పుట్టినది కావున పద్మావతివై మన అలవేలు మంగగా పూజలు అందుకుంటుంది. బ్రహ్మోత్సవాలు జరిగే సమయంలో శ్రీనివాసుడు అవి మొదలుపెట్టింది మొదలు పూర్తయ్యే వరకు ఈ తిరుచానూరులో ఉంటారట. అందువల్ల బ్రహ్మ అత్యంత ఆనందంగా వీటిని నిర్వహిస్తారు. అందుకే తిరుమల తిరుపతి, తిరుచానూరు తిరుమల ఎంత ప్రసిద్ధి పొంది ఇప్పటికీ మన భక్తులందరినీ కూడా ఆ ఆది దంపతులు ఆశీర్వదిస్తూ వారి వారి కోరికలు తీర్చేట్టు ఈ లోకాన్ని కాపాడుతూ ఉన్న మన వెంకటేశ్వర స్వామికి నమస్కారం చేసుకుంటున్నానండి. ఇంతవరకు విన్న ఈ కథను విన్న వారికి అందరికీ నా ధన్యవాదాలు. మరో మంచి ఆధ్యాత్మికతతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు.